హాయ్, హలో, నమస్తే, welcome back to exams tutorial. ఈరోజు ప్రధాన దినపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఈరోజు వచ్చిన విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారంతో పాటు ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ని కూడా అందించడం జరుగుతుంది. ఇక ఈరోజు వచ్చిన ఫస్ట్ అప్డేట్ గురించి తెలుసుకున్నట్లయితే, dsc 2008 బీఈడి అభ్యర్థులకు ఊరట అంటూ ఒక హెడ్లైన్తో ఒక న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. కాంట్రాక్టు సర్వీసుల్లోకి తీసుకోవాలని ప్రభుత్వ నిర్ణయం. సుమారు 1300 మందికి ఉపాధ్యాయులుగా లభించనున్న అవకాశం అంటూ ఒక వార్తాపత్రికలో అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. dsc 2008లో ఉద్యోగాలు పొందని బీఈడి అభ్యర్థులను ఉమ్మడి జిల్లాల వారీగా కాంట్రాక్టు సర్వీసుల్లోకి తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయించింది. దాదాపు 1300 మంది అభ్యర్థులకు ఈ ఉత్తర్వుల్లో కాంట్రాక్టు ఉపాధ్యాయులుగా అవకాశం లభించనుంది. డిఎడ్ అర్హత గల అభ్యర్థులకు ఎస్జిటి పోస్టుల్లో 30% రిజర్వేషన్ కల్పిస్తూ 2009 జనవరి 29న జారీ చేసిన జీవో 28 కారణంగా ఉద్యోగాలు పొందని బీఈడి అభ్యర్థుల వివరాలను ప్రభుత్వం పాఠశాల విద్యా డైరెక్టర్ను కోరింది. ఈ మేరకు dsc 2008లో ఎఫెక్ట్ అయిన బీఈడి అభ్యర్థుల వివరాలను ఉమ్మడి జిల్లాల వారీగా సేకరించి జాబితా రూపొందించినట్లు పాఠశాల విద్యా డైరెక్టర్ ప్రకటనలో తెలియజేశారు. వెరిఫికేషన్ ఫామ్లు కూడా రూపొందించి స్కూల్ ఎడ్యుకేషన్ వెబ్సైట్లో అందుబాటులో ఉంచినట్లు తెలిపారు. అభ్యర్థులు ఈ వెబ్సైట్ నుంచి వెరిఫికేషన్ ఫామ్లు డౌన్లోడ్ చేసుకొని వివరాలు నింపడంతో పాటు కాంట్రాక్టు సేవల్లో పనిచేయడానికి సమ్మతి తెలియజేస్తూ పూర్వ జిల్లా డిఈఓలకు సమర్పించాలన్నారు. ఈ నెల 27 నుంచి అక్టోబర్ 10 వరకు ఉమ్మడి జిల్లా డిఈఓల వద్ద సర్టిఫికెట్ల వెరిఫికేషన్ ఉంటుందని తెలియజేయడం జరిగింది. ఆ తర్వాత దరఖాస్తులను అనుమతించబోమని స్పష్టం కూడా చేయడం జరిగింది. dsc 2008 బీఈడి అభ్యర్థులకైతే ప్రభుత్వం ఒక ఊరటనైతే కలిగించడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే 633 ఫార్మసిస్ట్ పోస్టులకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. దీనికి సంబంధించిన వార్తనైతే ఇవ్వడం జరిగింది. వచ్చే నెల 5వ తేదీ నుంచి 21 వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తుల స్వీకరణ అయితే ఉంటుంది. ఈ పోస్టులకు సంబంధించి నవంబర్ 30న పరీక్ష అయితే నిర్వహించనున్నారు. మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు స్పష్టం చేయడం జరిగింది. దీనికి సంబంధించి అయితే జోన్ల వారీగా పోస్టులు చూసుకున్నట్లయితే జోన్ 1లో 79, జోన్ 2లో 53 పోస్టులకు అయితే నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. జోన్ 3లో 86 పోస్టులు, జోన్ 4లో 98 పోస్టులు, జోన్ 5లో 73 పోస్టులు, జోన్ 6లో 154 పోస్టులు, జోన్ 7లో 88 పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఫార్మసిస్ట్ పోస్టులకు సంబంధించి 633 పోస్టులకైతే నోటిఫికేషన్ విడుదల చేసింది ప్రభుత్వం. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఫిబ్రవరిలో మరో dsc అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. జాబ్ క్యాలెండర్ ప్రకారమే ముందుకు వెళ్తామన్న ప్రభుత్వం. ప్రీ ప్రైమరీ సెక్షన్లకు టీచర్ పోస్టులు నవంబర్లో tet నోటిఫికేషన్ ఇవ్వనున్నారు. ఫిబ్రవరిలో మరో dsc కండక్ట్ చేస్తున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. జాబ్ క్యాలెండర్ ప్రకారమే ముందుకు వెళ్తామని ప్రభుత్వం తెలపడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చూసుకున్నట్లయితే మరో dsc వేసేందుకు సర్కారు సిద్ధమవుతుంది. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇచ్చేందుకు విద్యాశాఖ ఏర్పాట్లు చేస్తుంది. ఇప్పటికే ప్రకటించిన జాబ్ క్యాలెండర్ ప్రకారమే ముందుకు వెళ్లాలని భావిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. 11,062 టీచర్ పోస్టుల భర్తీకి నిర్వహిస్తున్న dsc 2023 ప్రక్రియ కొనసాగుతుంది. ఇప్పటికే ఆన్లైన్లో పరీక్షలు పూర్తి కాగా ప్రిలిమినరీ కీని స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు రిలీజ్ చేయడం జరిగింది. త్వరలోనే ఫైనల్ కీతో పాటు GRLలు కూడా రిలీజ్ చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. విద్యా హక్కు చట్టం ప్రకారం 1:30 టీచర్ స్టూడెంట్స్ రేషియో ఉండాల్సి ఉండగా రాష్ట్రంలో మాత్రం 1:16 రేషియో ఉంది. నేషనలైజేషన్ చేస్తే చాలా పోస్టులు మిగిలిపోతాయని అధికారులు చెప్తున్నారు. ఈ క్రమంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినట్లుగానే అధికారంలోకి వచ్చిన తర్వాత జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసింది. దీన్ని అమలు చేసేందుకు ఇప్పటి నుంచే కసరత్తు మొదలుపెట్టినట్టు తెలుస్తుంది. దీనికి అనుగుణంగా వచ్చే ఏడాది ఫిబ్రవరిలో dsc 2025 నోటిఫికేషన్ ఇవ్వాలని భావిస్తుంది. ఏప్రిల్ లేదా మే నెలలో పరీక్షలు నిర్వహించనున్నారు. అయితే ఇప్పటికే పలు సందర్భాల్లో ప్రభుత్వ పెద్దలు 5,000 పోస్టులతో dsc వేస్తామంటూ ప్రకటనలు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రైమరీ స్కూళ్లలో ప్రీ ప్రైమరీ తరగతులు ప్రారంభించేందుకు సర్కారు కసరత్తు చేస్తుంది. ఈ బడుల్లో పాఠాలు చెప్పేందుకు dsc 2025 ద్వారా టీచర్లను తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తుంది. నవంబర్లో tet నిర్వహించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని విద్యాశాఖ దానికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తుంది. నవంబర్లో tet నోటిఫికేషన్ ఇచ్చేందుకు అధికారులు ప్లాన్ చేస్తున్నారు. దరఖాస్తుల ప్రక్రియతో పాటు ప్రిపరేషన్కు 3 నెలలు ఇవ్వనున్నారు. అనంతరం వచ్చే ఏడాది జనవరిలో ఆన్లైన్ పరీక్షలు నిర్వహించనున్నట్లు దీనికి సంబంధించిన వార్తనైతే ఇవ్వడం జరిగింది. నవంబర్లో tet నోటిఫికేషన్, అలాగే దానికి సంబంధించి ఫిబ్రవరిలో dsc నోటిఫికేషన్ ఇచ్చి dsc ద్వారా మరిన్ని ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయనున్నారు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే వచ్చే నెల 9న singareni కార్మికులకు లాభాల బోనస్ అంటూ మరొక వార్తనైతే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఈరోజు వచ్చిన ప్రధాన దినపత్రికల్లోని ముఖ్యమైన విద్యా ఉద్యోగానికి సంబంధించిన వార్తలు. ఇలాంటి మరిన్ని వార్తల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకైతే షేర్ చేయండి. Thank you for watching.